వాళ్ళు చంద్రబాబు నాయుడు సమకాలికులు. చంద్రబాబు నాయుడు గారితో చాలామంది సమకాలికులు ఉన్నారు, రిటైర్డ్ అయిపోయారు, చనిపోయారు.
రిటైర్ అయిపోయారు, మాయమైపోయారు.
ఆయన ఫస్ట్ టైం ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఆయన మంత్రివర్గం ఫోటోలు చూడండి, ఎంతమంది ఉన్నారు ఇప్పుడు. సెకండ్ టైం చేసినప్పుడు ఎంతమంది ఉన్నారు, థర్డ్ టైం చేసినప్పుడు ఇప్పుడు ఎంతమంది ఉన్నారు. Still today is young man, is fighter, Yeah.
Is a fighter.
Pawan Kalyan garu ఆయనతో పాటు హీరోలుగా జనరేషన్ ఆ టైంలో 25 ఏళ్ళు అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి. ఇప్పుడు నేనేగా ప్రత్యక్ష సాక్షిని, సుస్వాగతం దగ్గర నుంచి ఆయనతో పాటు ప్రయాణించినాను కదా.
అవును,
ఆయనతో పాటు ఎంతమంది వచ్చారు, ఎంతమంది ఉన్నారు, ఎవరయ్యారు? పవన్ కళ్యాణ్ వాడయ్యాడు. చిరంజీవి గారు తమ్ముడు అయ్యాడంటే ఎట్లా? చిరంజీవి గారు తమ్ముడు లేరా? చిరంజీవి గారు చాలామంది లేరా? చిరంజీవి గారు బంధువులు లేరా? ఎందుకు పవన్ కళ్యాణ్ చిరంజీవి గారిని కూడా తలదన్నే స్థాయికి వెళ్ళాడు? నిజంగా మాట్లాడుకోవాలంటే, నిజంగా మాట్లాడుకోవాలి అంటే నేను మనసు నాకు పవన్ అని కాదు,
కరెక్ట్. నన్ను ఆ స్టేజెస్ లో కూడా చిరంజీవి గారు కూడా ఆశ్చర్యపోయిన సందర్భాలు ఉన్నాయి.
స్థాయి ఉన్నాయిగా.
పవర్ స్టార్ పవర్ స్టార్ అని అరుస్తుంటే చిరంజీవి గారు గ్యాప్ ఇచ్చి మాట్లాడకుండా,
ఎవడమ్మా అమ్మమ్మ. నేను కూడా అంటే పవన్ కళ్యాణ్ గారి మీద కూడా నేను నా జీవితంలో ఒక ఈడు అద్భుతం ఆహాహా అని పొగడకూడదు అనే డెసిషన్ తీసుకున్నాను నేను. ఎందుకు పొగడాలి, ఎందుకు పొగడాలన్న మనం పొగిడించుకునే స్థాయికి రావడానికి ప్రయత్నం చేయాలి.
అంటే మీరు ఒకరే ఒకరిని ఆ విధంగా చాలా అలంకారప్రాయంగా మీరు పొగిడిన సందర్భం ఒకే ఒక్కసారి నేను చూశాను, అది పవన్ కళ్యాణ్ గారిని.
అంటే పవన్ కళ్యాణ్ గారిని పొగడపోతే నాది బతుకు కదన్న. పొగడపోవటం అంటే ఆయన మీద నా కృతజ్ఞతను ఎల్లబట్టకపోతే నేను బండ్లా నాగేశ్వరరావు బండ్లా సీతకు పుట్టానన్న జీవిత సత్యం ఎంత నిజమో, మా తల్లిదండ్రుల పేరు ఎంత నిజమో, పవన్ కళ్యాణ్ అనేవాడు కృతజ్ఞతగా ఉండటం అంత నిజం. అది జనం అనుకోవచ్చు పవన్ కళ్యాణ్ పొగుడుతున్నాడు రా, అది నేను అవసరం లేదు. నా జీవితం నువ్వు ఎప్పుడైనా చెక్ చేసుకో అన్న. నేను ఎవరైనా సింహభాగాన్ని ఉన్నప్పుడు వాడితో గొడవ పడుతుంటా. రాష్ట్రాన్ని శాసిస్తున్నారు, కను సైగితో శాసిస్తున్న టీఆర్ఎస్ ప్రభుత్వం మీద ఎదిరినాడు నేను.
అవును, పొగడలేదు ఎప్పుడు.
భయం నెవర్ నెవర్. నా ప్రాణం పోవటానికై నేను సిద్ధపడతా, నేను పొగను. నేను కాంగ్రెస్ కాంగ్రెస్ కాంగ్రెస్. దాదాపు మీరు 2004 2003 బొత్సన్న 4 అప్పుడు అంతకుముందు నేను 2000 నుంచి నేను వాళ్ళతో సన్నిహితంగా ఉన్నా.
2004.
2000 నుంచి నన్ను చూశారు మీరు.
అవును,
నేను ఏ రోజైనా పార్టీ మారానా?
ఏ లేదు,
2009లో చిరంజీవి గారు పార్టీ పెట్టినప్పుడు కూడా చిరంజీవి గారు అంటే ఇష్టం, నేను పార్టీ మారానా?
మారలేదు.
ప్రజారాజ్యంలోకి వచ్చానా?
మనకి డిస్కషన్ కూడా జరిగింది బొత్స సత్యనారాయణ గారి బంగ్లాలో.
నేనేమన్నా నేను రానా, నేను కాంగ్రెస్లోనే ఉంటానని చెప్పాను.
అవును అవును,
నాకు ఇష్టం కాంగ్రెస్ అంటే. ఈ రోజు కూడా చెప్తున్నా, పవన్ కళ్యాణ్ అని ఆయన పార్టీ పెట్టి, వాస్తవం చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారు నాకు ఇక అంతకంటే అల్టిమేట్ ఎవడు లేడు. ఆయన జనసేన పార్టీ పెట్టినప్పుడు నేను నాకేమాత్రం మనస్సాక్షి నేను క్వశ్చన్ చేసుకుంటే నేను ఎవరి దగ్గర పని చేయాలన్నా, ఎవరితో తిరగాలి? నిజం చెప్పు కదా,
పవన్ కళ్యాణ్ గారితో అన్డౌటెడ్గా, దాంట్లో డౌట్ ఇంకేం లేదు.
ఇంకేమైనా ఉందా? డౌట్ తేడా ఉందా? నేను ఎందుకు వెళ్ళలేదంటే నా మనస్సాక్షిని, నా ఇష్టాన్ని, నా ప్రేమని, కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న అభిమానం డామినేట్ చేసి ఆయన బాగుండాలి, ఆయన అక్కడ కింగ్ అవ్వాలి, కానీ నేను కాంగ్రెస్ పార్టీలో ఉండాలి. దానికి తెలుసు. దానివల్ల నేను అక్కడ పోతే నన్ను అందల మీద పెట్టేవాడు ఆయన, అందలం మీద పెట్టేవాడు,
100% డౌటే లేదు, డౌటే లేదు, ఎవరికి డౌట్ లేదు.
అందలం మీద పెట్టుకునేవాడు, రారా అనేవాడు, కూర్చోబెట్టుకునేవాడు.
అవును,
నాకు వేరుగా ఉండేది. నాకు అవన్నీ త్యాగం చేశాను నేను because of Congress party. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేశారు. తెలుగు జాతి మొత్తం ఉలిక్కి పడిపోయింది పాపం. ఆయనతో లబ్ధి పొందారు జనం అందరూ. చంద్రబాబు గారు పాపం ఆయన 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన్ని పొగిడారు, అది చేశారు, ఇది చేశారు, అసలు ఆయన అద్భుతం అన్నారు, అదన్నారు, ఇదన్నారు. ఆయన జైల్లో చేస్తే వాళ్ళందరూ నమ్మే భగవంతుడి మీద, వాళ్ళకి జన్మనిచ్చిన తల్లిదండ్రుల సాక్షిగా, వాళ్ళ బిడ్డల సాక్షి చెప్పమను, ఎంతమంది బయటకు వచ్చి ఆయన మద్దతుగా నిలిచారు?
ఎవరు లేరు.
ఎంత ఒక్కళ్ళు చెప్పండి.
ఏదో మొసలి కన్నీళ్ళు, లేకపోతే లిప్ సింపతి.
దొంగతనంగా, అది కూడా నోరు తెరిచి ధైర్యంగా ఎవరు మాట్లాడారు?
పవన్ కళ్యాణ్.
తర్వాత నేను మూడు మాట్లాడాను.
ఎస్,
కేబీఆర్ పార్క్లో బయటకు వచ్చా, నాకు తెలియదు, వాక్ చేసుకుంటూ బయటకు వచ్చా. ఎవరో పాపం పిల్లలు వచ్చారు, వచ్చి కళ్యాణ్ బాబు పవన్ సేవ్ డెమోక్రసీ అది ఇదని పెట్టారు. అప్పుడే చాలా రైల్లో, మెట్రో రైల్లో చేస్తుంటే అంతకు ముందు రోజు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎవరో ఇక్కడ చేయటానికి వీల్లేదు, KTR గారే మర్చిపోయా, వెళ్ళి మీ ఊళ్ళల్లో చేసుకోండి ధర్నాలు, మీ ఊర్లలో చేసుకోండి అని వ్యంగ్యంగా మాట్లాడారు.
చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు. అవును,
నా కడుపు రగిలిపోయింది. అంటే అధికారం ఇంత ఇట్లా మాట్లాడిస్తుందా? అధికారం, ప్రజాస్వామ్యం, పెద్ద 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 రాజ్యాలు, రాజ్యాలే సామ్రాజ్యాలే వెళ్ళిపోయినీరా, ఏంది ఇది?
సామ్రాజ్యాలే.
జనం ఓటేస్తే గెలిచిన ఇళ్ళు, జనం గెలిపించిన ఇళ్ళు, మేమే రాజులో ఉన్న ఫీలింగ్ ఇస్తారని బయటకు వచ్చి మన ఊళ్ళల్లో వెళ్ళి చేయండి ధర్నాలో పనిచేయండి. బాధ్యత నేను చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారిని ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు, ఈ దేశాన్ని శాసిస్తాడు, రాష్ట్రాన్ని వెళ్తాడని చెప్పా. కేబీఆర్ పార్క్ దగ్గర బయటకు వస్తాడు, చంద్రబాబు నాయుడు బయటకు వస్తాడు, ఈ రాష్ట్రాన్ని వెళ్తాడు, దేశాన్ని శాసిస్తాడని చెప్పాను నా నోటితో.
అవును,
రెండు అయ్యేసరి నీకు గుర్తుపెట్టుకొని జరుగుతున్నాయి. అది క్యారెక్టర్. తర్వాత నేను చంద్రబాబు గారిని కలవాలా? నేను కలవలా, నాకేం పని అన్నా?
మాకు కలవలేదు. అవును, ఎక్కడ ఆ సందర్భం రికార్డ్ అవ్వలేదు ఎక్కడ.
సందర్భం వచ్చినా కూడా నేను కలవను, నాకేం పని? ఒకడు అధికారంలో ఉన్నప్పుడు వెళ్ళి ప్యాంపరింగ్ చేయకూడదన్నా, కష్టాలు ఉన్నప్పుడు తోడుగా నిలబడాలి. మొన్న ఒక మధ్య ఒక ఆయన షాద్నగర్లో మట్టిగేటర్ కాడ ఇక్కడ కూర్చున్నా, అన్న టీఆర్ఎస్ వాళ్ళని బాగా తిట్టన్నా అన్నాడు.
నేను తిట్టను అన్నా. ఎందుకు తిట్టాలన్నా? దానివల్ల నాకు బెనిఫిట్ ఏంటి? ఎందుకు తిట్టాలి? నా మనసుకు నచ్చాలి కదా. ఒకటి గుర్తుపెట్టుకోరా సీను, మనిషి కష్టాల్లో ఉన్నప్పుడు, డిప్లో ఉన్నప్పుడు వాడిని పొడవకూడదు. వీలైతే వాడు చెయ్యి, నచ్చిపోయాడు వాడు జోలికి వెళ్ళమాక. వాడు ఓడిపోయినాడిని, కష్టాల్లో ఉన్న వాళ్ళని, నువ్వు ఎదవ్వి, నువ్వు దొంగవి, నువ్వు అది ఇది, వాడు పవర్ లేనప్పుడు పాములు తీసేసిన కూరలు తీసేసిన పాముని ఏ ఏ అంటే ఎట్లా?
కూరలు తీసిన పాము,
నల్లమల అడవిలో ఒక కింగ్ కోబ్రాని తీసుకొచ్చి దన్నాను.
అమ్మో
నల్లమల అడవిలో ఒక కింగ్ కోబ్రాని తీసుకొచ్చి అప్పుడప్పుడే పట్టుకొని పాముని తీసుకొచ్చి ఏ అను వేస్తే నువ్వు నల్లగా అయిపోయి 2 నిమిషాలు చచ్చిపోతావు.
కదా, వాళ్ళు అక్కడి నుంచి పాయిజన్ చిమ్ముతుంది అది.
చింపితే చచ్చిపోతాను. ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు, పవర్ ఉన్నప్పుడు నీకు దమ్ముంటే ఎదురు తిరుగు. జగన్ గారు మీరు చేసిన తప్పు చాలా తప్పు అని ఎదురు తిరిగా నేను.
అవును,
కేసీఆర్ గారు రేపు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా ప్రభుత్వం వస్తుంది, మేము అధికారంలోకి వస్తాం, కాంగ్రెస్ పార్టీ వస్తుంది అని చెప్పా. వస్తే ఎదురు తిరిగి నేను ఎప్పుడు ఇప్పుడు నిబద్ధత గల్లాడిని, నాకు నచ్చిందే చేస్తాను. నాకు నేను నిబద్ధత గల్లాడిని, నేను నాకు నిబద్ధత ఉందన్నా, నాకు అంతే.
మంచి మాట, నిబద్ధత అన్న మాట ఉంది. ఎస్, నిబద్ధత అని కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంది మీకు.
నాకు నిబద్ధత లేకుండా ఇవాళ నాగేంద్ర కుమార్ గారు పవర్లో ఉన్నాడు కాబట్టి నిన్నటి వరకు వాడు ఆ రోజు ఎదవండి, నేను చాలా చెప్పానండి, నేను చాలా చెప్పాను బాగుపడమని. ఏకచక్రాధిపత్యంతో చేశాడండి, ఒక సైకోలా ప్రవర్తించాడండి, ఒక అదే అండి ఇదే. మరి నిన్నటిదాకా ఏమైంది అది? నిన్నటిదాకా ఆయనతోనే తిరిగేవు కదా నువ్వు, నిన్నటిదాకా ఆయన్నే పొగిడేవు కదా, నిన్నటిదాకా ఆయన అన్నా నువ్వు తిరుగులేని శక్తి వర్ణ అన్నావు కదా, నిన్న అన్న అయ్యాడు, ఈడు సైకో అయ్యాడా? ఏనా నిన్న కేసీఆర్ అనేవాడు దేవుడు అయ్యాడు, KTR అద్భుతం, రామన్న రామన్న అయ్యాడు, సారో సారో అయ్యాడు, ఇవాళ విలన్స్ అయ్యారా? వన్ డేలో 24 గంటల్లో మరి మారిపోద్దా?
24 ముళ్ళు మారిపోయినట్టే మారిపోతుందా?
నీ క్యారెక్టర్ మారిపోద్దా? ఇదంతా దేనికోసం? నీ బతుకు కోసం, నీ డబ్బు కోసం, నీ జీవిత అస్తిత్వం కోసం. ఎన్ని రోజులు బతుకుతావు అన్నా నువ్వు? అద్భుతంగా ఎక్సర్సైజ్ చేసి యోగాలు చేస్తే 90 95 బతుకుతావు.
అంతే,
ఒక 60 ఏళ్ళకి చచ్చిపోతే నీకు నష్టం ఏమైనా వచ్చిందా?
ఎవరికి నష్టం అసలు ఈ లోకానికి?
నందమూరి తారక రామారావు గారిని మర్చిపోయారు ఇవాళ.
మర్చిపోయారు.
రామారావు గారి కంటే గ్రేట్ పర్సన్ ఉన్నాడు ఎన్టీఆర్ కంటే?
ఎవరుంటారు?
ఎన్టీఆర్ గారిని ఇప్పుడు వర్ధంతి రోజు, జయంతి రోజు దండేస్తున్నాం, రోజు మాట్లాడుకుంటున్నావా?
ఏం లేదు. మే 28 లేదు,
ఇందిరాగాంధీ గారిని మాట్లాడుకుంటున్నావా? జవహర్లాల్ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన జవహర్లాల్ నెహ్రూ, మహాత్మా గాంధీ గురించి రోజు మాట్లాడుకుంటున్నావా?
గాంధీ గారు లేదు,
అంబేద్కర్ గారి గురించి రోజు మాట్లాడుకుంటున్నావా?
ఏం లేదు.
ఏప్రిల్ 14 అంబేద్కర్ గారి జయంతి అంటున్నాం. నేను అవసరం వచ్చినప్పుడు అంబేద్కర్ గారి పేరు వాడుకుంటున్నాం, ఆయన గౌరవించుకుంటున్నాం. జీవితంలో మనం బతికినంత కాలం, మనం ఉన్నంత కాలం మనకు నచ్చినట్టు మనం బతకాలనేది పాలసీ నాది.
ఇప్పుడు మీరు చెప్పే పాలసీ పర్ఫెక్ట్, అది ఒక హ్యుమానిటేరియన్ ఆస్పెక్ట్ అండ్ జీవిత సత్యాలు అంటారే, అక్షర సత్యాలు, ఆణిముత్యాలు, మీరు ఇప్పటి వరకు టెంప్లెట్స్ అనమాట, ప్రతివాడు మా ఫాలో అవ్వాల్సినవి.
అంతే కదన్నయ్య.
కానీ ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీరు కాంగ్రెస్ పార్టీని బాగా బలపరిచి దానికోసం పవన్ కళ్యాణ్ గారి క్యాంపును కూడా కొంచెం
క్యాంప్ అని కాదు, పవన్ కళ్యాణ్ గారి మీద ఈ రోజు కూడా
కాదు, ఆయన వదిలే, నేను I'm talking about the policy of the party, political party, ఆ ఏరియా గురించి మాట్లాడుతున్నా. మీరు అక్కడికి వెళ్ళడానికి మొగ్గు చూపలేదు, ఆ ఇంట్రెస్ట్ చూపించలేదు. ఎందుకంటే because బేసికల్గా మీరు కాంగ్రెస్ పర్సన్.
అంటే మనసు ఒకటను సంసారం ఒక దగ్గర చేయలేం కదన్నా, ఎక్కడ చేస్తాం చెప్పు? నువ్వు ఎవరినో ఇష్టపడ్డావు, వేరే వాళ్ళతో సంసారం చేయమంటే ఎక్కడ చేసాను చెప్పు? చేయలేం కదా. దాని అమ్మ బతకటం కంటే చావటం ఇష్టపడాలి. అట్లాంటి బతుకు కంటే ఇప్పుడు కొందరు మాట్లాడతారు, నేడు దాకా కేసీఆర్ KTR ఊ అని ఇవాళ రేవంత్ అన్న దగ్గరికి వచ్చి అన్నా అన్న అంటే వాళ్ళని చూసి అనుకుంటా నేను, వీళ్ళమ్మ వీళ్ళు ఇంత చీప్ నా కొడుకులా, ఇళ్ళు ఇంత ఎదవలా, ఇళ్ళు ఇంత అవసరం కోసం ఇంతనా ఇంతనా. రేపొద్దున ఏదో ఒక రోజు పవర్ పోయిద్ది, 10 ఏళ్లకో 11 ఏళ్లకో ఏదో రోజు దిగిపోవటం ఖాయమే కదా.
అంతేగా, ఎక్కడ ఎంత సహజమో దిగిపోవడం కూడా అంతే సహజం.
నేచర్ కదా. జ్యోతి బస్సే దిగిపోయాడు.
ఓ అసలు జ్యోతి బసు కన్నా ఎవరు ఉన్నారు వెస్ట్ బెంగాల్ జ్యోతి బసు.
ఎవడో ప్రపంచంలో వెస్ట్ బెంగాల్ జ్యోతి బసు అట్లా ఆ రోజు ఇలా ఒరిజినాలిటీ బయటకు వస్తుంది. మేము చెప్పామండి ఆ రోజు విన్నాడా అండి అంటారు నా కొడుకులు. మేము మాత్రం ఎప్పుడు కాంగ్రెస్ పార్టీని రేవంత్ రెడ్డి గారిని ఇష్టపడుతూనే ఉంటాం.
నేను ఒక్క మాట అడుగుతాను.
100 అడుగు అన్న.
ఇప్పుడు మీరు మాట్లాడేటప్పుడు అసలు మిమ్మల్ని ఎవరు కాంట్రడిక్ట్ చేయలేని రేంజ్లో మాట్లాడతారు, దానికి సహేతుకమైన విశ్లేషణ కూడా ఇస్తారు. మీరు పర్సనల్గా బిట్వీన్ the four walls ఉన్నప్పుడు కూడా మీరు వాళ్ళతో అలాగే ఉంటారండి?
అంతకంటే ఎక్కువ ఉంటా, ఇంతకంటే ఎక్కువ ఉంటా, బై గాడ్.
అంతే నిర్భయంగా? అవునా?
నేను ఈ మధ్య బాగోదు, నాకు ఇష్టమైన ఒక మంత్రి దగ్గర కూర్చొని అంటే మీరు ఇట్లా చేస్తే మళ్ళీ ఇంకోసారి మనం అధికారంలోకి రామన్నా, మనం అధికారంలోకి రాం, మీరు అట్లా చేయమాకండి. ఇది కాంగ్రెస్ పార్టీలో కొన్ని కోట్ల మంది కార్యకర్తలు, కొన్ని కోట్ల మంది కార్యకర్తల ఆశ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని.
అవును.
కసి 10 ఏళ్ళు ఇబ్బంది పడ్డారు, అందరూ వచ్చారు. మీరు ఇవాళ వేరే పార్టీ వాళ్ళకి వేరే వాళ్ళకి పనిచేశారనుకోండి, రేపొద్దున మనకు వాళ్ళు ఓటేయరు. మన వాళ్ళు ఓటైపోతే మన కార్యకర్తే మన దేవుడు, మన కార్యకర్తే మన దేవుడు.
ఎస్.
ఈ లక్షల మంది కార్యకర్తలు అందరూ కలిసి ఆర్తనాదం అరిచి గోల చేసి ఓటేస్తే మీకు ఈ పవర్ వచ్చింది, ఈ పదవి వచ్చింది, ఈ కారు వచ్చింది, ఈ స్టేటస్ వచ్చింది, ఈ విలువ వచ్చింది. ఎందువల్ల వచ్చింది? కార్యకర్త వల్ల వచ్చింది. వాళ్ళని దూరం చేసుకున్నావా మీరు కార్యకర్త అయిపోతారు. మీరు నాయకుడిగా కంటిన్యూ అవుదాం అనుకుంటే మీరు అందరితో అద్భుతంగా ఉండండి, మళ్ళీ కార్యకర్తగా అవుదాం అనుకుంటే మీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించండి అని చెప్పాను. బై గాడ్ డైరెక్ట్గా చెప్తే నేనేం తప్పు చేశాను గణేష్ అని అన్నాడు పాపం ఆయన.
మీరు ముఖ్యం.
కాదన్న, ఎవరిని బాధ పెట్టబాకండి, మీరు బాధ పెట్టకూడదు. బాధ పెట్టే పరిస్థితి వస్తే కలవబాకండి అన్న. ఇక్కడ లక్షల మందిని సాటిస్ఫై చేయడం అనేది కష్టం అన్న వాళ్ళు కూడా.
కష్టం, అది కష్టం, అది కష్టం.
ఇది కష్టం. ప్రతి ఒక్కడు వచ్చి ప్రతి ఒక్కడు ఉంటాడు, ఒక చిన్న ఫోన్ ఉంటుంది, 100 మంది అడుగుతాడు.
ఈ ఫోన్ 100 మంది అడుగుతారు, ఎవరికో ఒకరికి ఇవ్వాలి, అది 99 మంది బాధపడతారు.
అవును,
99 మంది ఈ 100 వాడికి ఎందుకు ఇస్తున్నామని చెప్పి ఇవ్వాలి మనం. ఈ ఫోన్ను ఈయన బాగా వాడతాడు, ఈ ఫోన్ కోసం ఈయన 10 ఏళ్ళు ఇంత చేశాడు, ఆమె ఏం చేయలేదంటారు. మీకు ఇంకో అవకాశం వచ్చింది, దాన్ని ఇస్తా, మనందరం కలిసి ప్రయాణిద్దాం అని అందరినీ ఇంప్రెస్ చేసి వాళ్ళ సమేతంగా ఈ 100వ ఫోన్ అడిగిస్తే వాళ్ళు ఉత్సాహంగా ఉంటారు. ఈ ఫోన్ని ఈ 100 మంది కాకుండా 101 వాడు పక్కాడికి వచ్చి ఇస్తే, నిన్నటిదాకా వేరే వాడి దగ్గర లబ్ధి పొందినాడికి ఈ ఫోన్ ఇస్తే ఈ 100 మంది ఒకటయ్యి ఎందుకంటే ముడ్డి మీద అంటారు. రేపు
<laughs> తొక్కేస్తారు,
తొక్కేయటం కదా ఇది, మరి అంతే కదా. ఈ 100 మందిలో ఒకటికి
ఎస్, వాళ్ళు వెనకాతలుండి కష్టపడి నానా బాధలు పడి ప్రాణం పెట్టారు.
అయ్యో బలం పెట్టారు కదన్నా, ఎంత అండి.
కానీ కాదు, ఇప్పుడు మంత్రితో చెప్పారు, ముఖ్యమంత్రితో కూడా ఇలాగే మాట్లాడతారండి మీరు?
ఏంటంటే అన్నా ఇదన్నా అంటే సార్, ఇవాళ భారతదేశంలో ఎన్ని 29 రాష్ట్రాల, 29ఏగా, 29 రాష్ట్రాల్లో one of the best CM Revanth Reddy.
ఎస్, ఎట్లా చెప్తున్నారండి ఇలా?
ఎందుకు చెప్తున్నా ఏనన్నా, ఈ రేవంత్ అన్నకి ఈరోజు కూడా మిడిల్ క్లాస్ మెంటాలిటీ. నేను ముఖ్యమంత్రిని, నా అహంభావం లేదు, అహంభావం లేదు. ఆయన నిజం చెప్పండి అన్న, గత ముఖ్యమంత్రిని కలవాలంటే ఎన్ని రోజులు పట్టేదన్న ఎవరన్నా
అసలు 10 ఏళ్ళు ఎవరు మంత్రులే కలవలేదు
కదా.
అని కథలు కథలుగా చెప్పేవారు.
రేవంత్ అన్న కేక్ వాకి ఇవ్వాలి కూడా ఎవరినైనా పేరు పెట్టి పలకరిస్తాడు. రేవంత్ రెడ్డి గారికి ఉన్న బ్యూటీ ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ మిస్సెస్ కానీ వాళ్ళ బ్రదర్స్. బయట అనుకుంటారు ఏ దోసుకు తింటున్నారు ఊరికే. ఇప్పుడు అందన ద్రాక్ష పండు పుల్లనా కదన్నా, న్యాయం చరిత్రే చెప్పారు కదన్నా, చరిత్రలోనే ఉంది కదా అందన ద్రాక్ష పండు పుల్లనా, ఆడు మంచోడు కాదు.
అవును,
ఎవడ నువ్వు మంచో చెడు నీకు ఎట్లా తెలుసు అన్న, నువ్వు చెప్పు, న్యాయం చెప్పు, నువ్వు న్యాయం చెప్పు,
ఎలా తెలుస్తుంది? ఏ బేస్ మీద చెప్పగలిగితే?
ఏ బేస్ మీద నువ్వు చెప్తావు, ఎట్లా చెప్తావు? నువ్వు నా ఫోటో చూసి చెప్తావా? బండ్ల గణేష్ అనేవాడు నీకు పరిచయం లేదు, బండ్ల గణేష్ అనేవాడు నీకు తెలియదు, బండ్ల గణేష్ అనేవాడు ఎవడో గురించే ఎక్కడో విన్నావు. నాకు బండ్ల గణేష్ మీద మంచి అభిప్రాయం లేదండి. వాడికో, వాడి తాతకో, వాడి జేజమ్మకో, వాడి అమ్మకో, వాడి అక్కకో, వాడి భార్య పిల్లకో ఒక 10 పైసలు అన్యాయం చేసినట్టు కానీ, 10 పైసలు వాడికి నష్టం చేసినట్టు కానీ, ఒక చిన్న వాడి దగ్గర ఒక మంచినీళ్ళు తాగినట్టు కానీ నిరూపించు, వాడితో మాట్లాడినట్టు కానీ నువ్వు.
రేవంత్ రెడ్డి గారు
నేను చెప్తున్నా ఉదాహరణ, మన ఊరికి తెలియకుండా పేపర్లో చూసి అభిప్రాయం చెప్పడం ఈజీ అన్న. పెట్టుబడి ఏముంది, పెట్టుబడి ఏముంది, ఆయన నాగేంద్ర కుమారు వాడు పెద్ద ఎదవండి అంటారు.
ఏముంది? పెట్టుబడి ఉంది, పెట్టుబడి ఉంది,
నీ గురించి నాకు తెలుసు, what are you, I know last 30 years. మాట్లాడటం ఏముందన్నా, పెట్టుబడి దానికి డబ్బు పెట్టి కొనాలి కార్డు.
మాట్లాడడం చాలా సులభం.
నువ్వు పెద్ద బుద్ధి తిట్టాలంటే 1000 రూపాయలు పెట్టి కొనాలి, ఇంకా భయంకరమైన బుద్ధి తిట్టాలంటే 1,00,000 రూపాయలు పెట్టి టోకెన్ కొనాలి అని రూల్ పెట్టమను.
ఎప్పుడు ఎవరిని తిట్టడు.
ఒక టోకెన్ పెట్టమనన్నా, నీకు అర్థం కాలేదా?
అస్సలు
వాడిని అతి అతి భయంకరమైన తల్లిదండ్రులు తిట్టాలంటే 1,00,000 రూపాయలు పెట్టి టోకెన్ కొనాలి, రీఛార్జ్ చేయాలి ఫోన్ చేంజ్ చేస్తే ఆ బూత్ వల్ల ఛార్జ్ దిగిపోద్ది, కరెంట్ మీటర్కి ఛార్జ్ చేసినట్టు తెగిపోద్ది. మనం తిట్టే బూతుల వల్ల మన బ్యాంక్ బ్యాలెన్స్ తగ్గిద్దని రూల్ పెట్టమను, కట్ అయిపోద్ది అని బట్టి ఎవడన్నా తిడతాడా సార్?
జీతంలో కట్ అయిపోద్ది. ఒక్క మాట, ఒక్క మాట.
ఎవడన్నా పొగిడితేనే బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది, ఎవడన్నా తిట్టినా బ్యాంక్ బ్యాలెన్స్ తగ్గిపోద్ది అంటే ప్రతి ఒక్కడు. నాగేంద్ర కుమార్ గారు సాక్షాత్తు శ్రీరామచంద్రుడి వంశంలో పుట్టారండి. ఆయన నడక రాముడి కన్నా సీతాదేవిని డౌట్లో పడి మళ్ళా అరణ్యవాసం పంపించాడు కదా సీతాదేవిని శంకించి నాగేంద్ర కుమార్ అంతకంటే గొప్పవాడండి అంటారు.
బ్యాంక్ అకౌంట్
బ్యాంక్ బ్యాలెన్స్ పెరగటం కోసం ప్రపంచాన్ని శాసిస్తుంది డబ్బు అన్న నాగేంద్ర గుర్తుపెట్టుకో.
పెరుగుతుంటుంది ఇక్కడ.
ఇవన్నీ ఊరికే టైం పాస్ నా కొడుకులు అందరూ, పెట్టుబడి లేదు కాబట్టి
కాదు కాదు గణేష్ కాదు, ఇందాక మాట మాత్రం సూపరు.
అన్న.
నువ్వు చిన్న బూత్ తిట్టాలంటే 10,000, పెద్ద బూత్ తిట్టాలంటే 1,00,000 రూపాయలు, అందరినీ కలిపి తిట్టాలంటే 10 లక్షలు ఛార్జ్ అని పెడితే అసలు ఈ బూతులే మర్చిపోతారు ఈ ప్రపంచంలో.
మర్చిపోతారు. బూతులు మర్చిపోవటం కాదు, అసలు అంతా అది మనది ఒక అద్భుతమైన దేశం. స్వామి బాగున్నారా, మీరు ఎంత మంచివాళ్ళు అండి అని వెళ్ళి పక్కన చెక్ చేసుకుంటాడు, ఏం బ్యాలెన్స్ పెరిగిందా అన్నాడు. ఆడు ఇన్నర్ వాయిస్ బయటకు ఎందుకు వస్తాడు? అమ్మ నా కొడుకులు వీళ్ళకి ఏందన్నా జీవితం ఏం తెలుసు అన్న. ఒకరిని విమర్శించడం ఈజీ.
చాలా ఈజీ.
వాడు ఏందండి, వాడు ఏందండి, వాడు అచీవర్ అండి.
కాదండి, ఇప్పుడు మీరు నేను మీరు కాబట్టి అడగడం, ఇప్పుడు చాలా ఈ లౌక్యాలు ఇవన్నీ చాలా అందరిలోనే ఉన్నాయి, అందరూ ఆ లౌక్యం
అనయ్య అందరిలో ఉన్నాయి కాదు, ప్రతి ఒక్కళ్ళు ఉందే ఫస్ట్ లౌక్యం.
లౌక్యం మీకు ఆ లౌక్యం
లౌక్యం నా మాటిను, ఆ లౌక్యం లేనాడే Bandla Ganesh.
అదే అంటున్నా, అందుకనే మిమ్మల్ని.
నేను అన్నయ్య ఒకటి గుర్తుపెట్టుకో అన్నయ్య, నా మనసుకి ఏది నచ్చితే అది మాట్లాడతా, నా మనసుకి ఏది ఇష్టమైతే అది మాట్లాడతా.
అవును అవును
అవసరమైతే ఈడు నా అనుకున్నాడు కూడా ఎదురు తిరుగుతా, గుర్తుపెట్టుకో. భవిష్యత్తులో అవి కూడా చూస్తాను. ఈడు నా ప్రాణం అనుకున్నాడు కూడా గుడ్డలు ఇప్పేస్తా నాకు నచ్చకపోతే. నా ప్రాణం అనుకున్నాడు కూడా గుడ్డలు ఇప్పేస్తా నాకు నచ్చకపోతే. నా క్యారెక్టర్ అది.
అవును.
అంతేగాని మనసులో ఒకటి పెట్టుకొని కడుపులో ఒకటి పెట్టుకొని నా ప్రాణం పోయినా చేయను, నా ప్రాణం పోయినా చేయను.
అచ్చా,
నేను ఎట్లయినా బతుకుతా, ఎట్లయినా బతుకుతా, ఏ స్థాయిలో బతుకున్నది ఎట్లయినా బతుకుతా. నాకు ఆ నమ్మకం ఉంది. ఎవరిని యాచించకుండా నేను బతికినంతకాలం బతికే శక్తి భగవంతుడు నాకు ఇచ్చాడు. ఆత్మను చంపుకోను, మనసును చంపుకోను, మెహర్బానీ కోసమో, ఒకరిని పొగడటం కోసమో, ఒకరిని అన్నా నువ్వు సూపర్ అంటం కోసం నేను బతకను. నా కోసం, నా కుటుంబం కోసం, నాకు నచ్చిన విధంగా నేను బతుకుతా.
మరి ఈ లౌకిక ప్రపంచంలో ఈ వ్యవహారాలు గట్టా మీరు ఎలా నడుపుతారండి?
ఈ బొక్కలే అన్న, ఈ బొక్కల
వ్యాపారాలు చేస్తున్నారు, సినిమాలు తీయబోతున్నారు కదా, ఎలా?
ఇవన్నీ
కాదు కాదు, అంటే డైరెక్ట్గా వెళ్ళి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తే పనులు అయిపోతాయి.
ఇష్టం వచ్చినట్టు నువ్వు తప్పు చేస్తే కూడా నేను పొగడమంటావా ఏంది? నువ్వు తప్పు చేసావన్నా, నువ్వు నచ్చలేదు, నేను నిన్ను విపరీతంగా ప్రేమించానన్నా, 4-5 సార్లు ప్రేమిస్తా అన్నావు అనుకో, ఐదోసారి తీసి నోట్లో పెడతా నీకు.
నీకు అర్థం కాల?
అర్థమైంది.
నేను నా ఇచ్చిన ప్రేమ నువ్వు తీసుకోవాలి.
తీసుకోవాలి.
తీసుకోకపోతే నేను దూరం, నేను నా తీసుకోకపోతే వదిలే, నీ దగ్గర రాను, నీ దగ్గర నేను రానన్నా, రావడానికి ఇష్టపడను. కానీ నువ్వు నన్ను గెలకాలని ప్రయత్నించో, నన్ను ఎక్కడన్నా మాట్లాడేవనుకో, నేను బతకనిస్తానా అన్న?
అవును,
నువ్వు ఎవడైనా కానీ నిన్ను బతకనిస్తానా?
నువ్వా అస్సలు ప్రశ్న లేదు.
నిన్ను బతకనీయటం కాదు,
నాకు తెలుసు, అలాంటి సంఘటనలు కూడా నాకు తెలుసు కాబట్టి నేను అవును.
నిన్ను బతకని నేను అయ్యో నేను ఇష్టపడి గౌరవంతో ప్రేమతో ఉంటా అంతేగాని భయపడి మాత్రం నా ప్రాణం పోయినా ఉండను. ఆడెవడైనా కానీ.
అది నేను అంటుంది సార్. ఇప్పుడు మీరు, నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే మీరు ఈ మధ్య రోజుల్లో కొంచెం లౌక్యం ప్రదర్శిస్తున్నారేమో అని అనిపించిన సందర్భాలు నాకు ఒకటి రెండు ఉన్నాయి.
చెప్పన్నా.
ఒకటి రెండు ఉన్నాయి. అదేంటంటే హైడ్రా అనేది సినిమా ఇండస్ట్రీలో ఫస్ట్ నాగార్జున గారిది ఎన్కన్వెన్షన్ కూల్చినప్పుడు కూడా మీరు ఏమి పెద్ద మాట్లాడినట్టుగా దాఖలాలు లేవు.
అన్న ఒకటి గుర్తుపెట్టుకున్నాను, బేసిక్గా చెప్తున్నా, నేను కాంగ్రెస్ కార్యకర్తని. నేను ఈ 1 year ముందు కూడా గత 10 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉన్నా.
అవును,
మా నాయకుడికి పట్టాలు ఇచ్చాం. ఆయన ముఖ్యమంత్రి, ఒక ముఖ్యమంత్రి పదవి ఊరకే రాలా. ఆయన జీవితాన్ని, ఆయన కుటుంబాన్ని, ఆయన జీవితాన్ని పణంగా పెట్టాడు.
అవును, ప్రాణాలని పణంగా పెట్టాడు.
100% రేవంత్ రెడ్డి అని ఆయన ప్రాణంగా పణం పెట్టాడు. పొరపాటున చాలా మనసాక్షి ఒక మాట చెప్పాలి నీకు, పొరపాటున మేము రాలేదనుకో, ఫస్ట్ విక్టిమ్ రేవంత్ రెడ్డి గారే, ఆయన బ్రదర్స్, ఫ్యామిలీ.
100% ఫ్యామిలీ.
రేవంత్ రెడ్డి గారి తర్వాత వాళ్ళ బ్రదర్ కొండలరెడ్డి వాళ్ళందరూ చెప్తున్నాం, వాళ్ళు ఒక నిబద్ధత గల మనుషులు. నేను ఒక్కోసారి వాళ్ళ బ్రదర్ని అడిగా, ఏ కొండలన్న నువ్వు మంచి పదవి తీసుకోవాలి అన్న. నాకు వాళ్ళ కుటుంబంతో ఉన్న సన్నిహిత్యం నాకు అట్లా చనువు సన్నిహితం బాగా దగ్గర నాకు.
చనువుతో.
అన్న నేను బతికేది నా అన్న కోసం, నేను బతికేది నా అన్న కోసం, నా భార్య నా కొడుకు కంటే నాకు నా అన్న ముఖ్యం, నా అన్న జీవితం ముఖ్యం. నా అన్నను ముఖ్యమంత్రిగా చూడటం నా జీవితంలో నాకు పెద్ద పదవి, నాకు ఏ పదవి వద్దు, నాకు ఏ రూపాయి వద్దు అన్నాడు.
Good, very good, very good. ఎందుకంటే ఆ స్టేజ్కి వెళ్ళిన తర్వాత ఏదో ఒకటి పెద్ద స్థాయి లాక్కుందాం అని చూస్తారు.
నేను ఎంతమందిని చూశానన్న ముఖ్యమంత్రుల్ని. నేను హైదరాబాద్కు వచ్చిన కొత్తలో రామారావు గారు అత్యంతంగా ఎలక్షన్కి వెళ్ళిపోయి ఓడిపోయారు. తర్వాత చెన్నారెడ్డి గారు, తర్వాత నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి అంటే నీ పక్కన ఈ యూసఫ్ కూడా ఈ సీనియర్ కన్నా జీవులు అందరి దగ్గర నుంచి చూసినాండే కదన్న నేను.
అవును అవును అవును,
విజయభాస్కర్ రెడ్డి గారు, తర్వాత చంద్రబాబు, మళ్ళీ రామారావు గారు రావటం, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి రావటం, తర్వాత 10 ఏళ్ళు ఆయన ఉండటం, తర్వాత రాజశేఖర రెడ్డి గారు అవటం, తర్వాత రాజశేఖర రెడ్డి గారు మళ్ళీ గెలవటం, మళ్ళీ ఆయన ఓడిపోయినాక రోశయ్య గారు, చనిపోయినాక రోశయ్య గారు అవటం, కిరణ్ అన్న అవటం, తర్వాత రాష్ట్రం విడిపోవటం, 10 ఏళ్ళు కేసీఆర్, ఇవన్నీ దగ్గర నుంచి ఇట్లా ఇంత చూసినాండి నేను.
ప్రత్యక్షంగా చూసి. అవును
నాకు గత 10 ఏళ్ళు నేను టీఆర్ఎస్ వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు, కానీ అంతకుముందు ప్రతి మంత్రి దగ్గరకో ముఖ్యమంత్రి దగ్గరకో ఏదో విధంగా వెళ్తూ ఉండేవాడినేగా నేను, నాకు తెలుసు కదా.
అవును, కానీ అవును.
వీళ్ళందరిలో రేవంత్ రెడ్డి గారి ఫ్యామిలీ బ్యూటిఫుల్ ఫ్యామిలీ అని నేను దగ్గర నుంచి నీకు చెప్తున్నా, నిజంగా చెప్తున్నా నేను. ఆయన పక్కన ఉన్న వాళ్ళు ఏమైనా తప్పు చేసి ఆయన మీద ఇప్పుడు నీ దగ్గర నీ టీంలో ఎవరు తప్పు చేసినా నాగేంద్ర కుమార్ టీం అంటారు కన్నా.
అవును అవును, That's correct.
అంటారు. మా దగ్గర మొత్తం ఒక 800 మంది వర్క్ చేస్తారు. మా ఫార్మ్స్లో కానీ అన్నిట్లో 800 మంది వర్క్ చేస్తారు. 800 నుంచి 1000 మంది ఉంటారు. వాళ్ళలో ఎవరు తప్పు చేసినా బండ్ల గణేష్ పౌల్ట్రీలోనే అంటారుగా.
అవును, అంతేగా, ఇంకా వర్కర్ల పేర్లు చెప్పరు కదా.
అంతేగా. అక్కడ వాళ్ళు ఎవడో తప్పు చేసి ఆయన అంటే, వాళ్ళు ఎవడో తప్పు చేస్తే సీఎం గారు బ్రదరో సీఎం అంటే అది
Hit TV app.